Loved. మనం ప్రేమించబడుతున్నాము అని తెలుసుకున్నప్పుడు చాలా ఆనందం కలుగుతుంది. ఎవరైనా మన దగ్గరకు వచ్చి మీరంటే నాకు చాలా ఇష్టమండి అంటే ఇంకా రోజు ఆకలేదు, చాలా ఆనందంగా హృదయం ఎక్కడో తేలిపోతూ ఉంటుంది కదా. అబ్బా, నన్ను ప్రేమించేవారు ఉన్నారా, నేనంటే ఇష్టపడేవారు ఉన్నారా. కానీ ఈ లోక సంబంధంగా కొన్నిసార్లు మనుషుల యొక్క ప్రేమలు మనం పొందుకుంటాం. కొన్నిసార్లు ఎంత త్వరగా మనం ప్రేమను పొందుకుంటామో అంత త్వరగా మనల్ని ప్రేమించిన వారు మనకి దూరం అవుతూ ఉంటారు. కొన్నిసార్లు అదే ప్రేమ లైఫ్ లాంగ్ కంటిన్యూ అవ్వకపోవచ్చు. ఒకవేళ ఒక ఫ్రెండ్షిప్, ఒక రిలేషన్షిప్ ప్రారంభంలో ఆ బాండింగ్ చాలా స్ట్రాంగ్ ఉండొచ్చు. కానీ రాను రాను రోజులు గడిచే కొద్దీ ఏ కారణం చేతైనా కావచ్చు, కొన్నిసార్లు దూరం అంటే ఒక వేరే ఊరికి వాళ్ళు వెళ్ళిపోవడమో, మనము దూర ప్రాంతానికి వెళ్ళిపోవడం, దూరం పెరగడం వలనో, బాధ్యతలు పెరగడం వలనో, కొన్ని సమస్యలు రావడం వలనో, ఏ కారణం చేతైనా మనకి బాగా ప్రేమను అందించే వారి ప్రేమ మనకి దూరమైనప్పుడు మన హృదయంలో ఒక వెలితి, ఒక లోటు ఖచ్చితంగా ఏర్పడుతుంది. కానీ దేవుని బిడలంగా మనం ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. అదేంటంటే శాశ్వతమైన ప్రేమతో మనను ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఆయన ఎప్పటికీ మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూనే ఉంటాడు. ఒకసారి నమ్మిన వారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. I have loved you with an everlasting love. శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమిస్తున్న దేవుడు. ఒకవేళ ఈ నూతన సంవత్సరంలో ప్రేమ నాకు దొరకట్లేదు, నేను కోరుకున్నంత ప్రేమ నాకు అందడం లేదు అని ఒకవేళ స్ట్రగుల్ అవుతున్నట్లయితే, let me tell you, God's everlasting love is available for you. దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ నీకు అందుబాటులో ఉంది. ఆ ప్రేమను నువ్వు పొందుకుంటే, అనుభవపూర్వకంగా నువ్వు ఎక్స్పీరియన్స్ చేయగలిగితే నీ జీవితము నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని ఆయన కేవలం మాటలతో చెప్పి మాటలకి ఆయన ప్రేమను పరిమితం చేసిన దేవుడు ఎప్పుడు కూడా కాదు. యేసయ్య ఈ లోకానికి రావడానికి గల కారణమే he want he came down to show his love to mankind. మానవాళి పట్ల ఆయనకున్న ప్రేమను వ్యక్తపరచాలని, చూపించాలని, మన పక్షంగా మనకు బదులుగా సిలువలో మరణించాలని యేసయ్య వచ్చారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవాతి దేవుడు మన పట్ల ఆయన ప్రేమను వెల్లడి చేసే ఒక ప్రత్యేకమైన విధానాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇదే ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయంలో అందరం కలిసి ముప్పై నాలుగవ వచనం చదువుకుందాం. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడూనూ యెహోవాను గూర్చి బోధనొందుదము అని తమ పొరుగువారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశము చేయరు.
నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనను. ఒక్కసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇది దేవాది దేవుడు పలుకుతున్న మాట. రక్షణ పొందిన, తన రక్తం చేత కడగబడిన ఆయన బిడ్డలకు దేవుడిస్తున్న ఒక శ్రేష్టమైన మాట, ఒక శ్రేష్టమైన వాగ్దానం. ఏంటదంటే, I will I have forgiven them and I will remember their sins no more. నేను వారిని క్షమించాను, దోషములు క్షమించాను, వారి పాపములు ఇక ఎన్నడూ. కొన్నిసార్లు మనం చేసిన పాపాల యొక్క మెమరీస్ మనల్ని హాంట్ చేస్తూ ఉంటాయండి. మనం చేసిన పొరపాట్ల యొక్క మెమరీస్ మనల్ని వేధిస్తూ ఉంటాయి. అది కొన్నిసార్లు మనం ఎవరికి చెప్పుకోలేం కూడా. కొన్నిసార్లు వివాహం కాకముందు చేసిన పనులు కొంతమంది వివాహం అయిన తర్వాత కూడా they keep thinking about them. అయ్యో నేను ఇట్లా ప్రవర్తించాను కదా, ఇంత దౌర్భాగ్యంగా బ్రతికాను కదా అనే జ్ఞాపకాలు గత జీవితంలో. కొన్నిసార్లు ఎదుటి వారు చాలా స్వచ్ఛంగా వాళ్ళని ప్రేమిస్తూ ఉన్నప్పుడు వారి పట్ల వీరి మనసులో మంచి భావాలు లేనప్పుడు ఖచ్చితంగా అపరాధ భావన వస్తుంది. ఏమనంటే, ఎదుటి వారు ఇంత స్వచ్ఛంగా నన్ను ప్రేమిస్తుంటే నేను ఇంత కుటిలంగా ఉన్నానేంటి, నేను ఇంత మోసపూరితంగా ప్రవర్తిస్తున్నానేంటి అనే అపరాధ భావన. అయితే దేవాది దేవుడు ఆయన వద్దకు వచ్చిన వారికి ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఏంటంటే, ఆయన కేవలము క్షమించే దేవుడే కాదు, He not just covers our sin but he completely wipes them off. దేవుడు మన పాపములను కప్పేవాడే కాదు, పాపములను సంపూర్ణంగా కప్పడానికి కడగడానికి తేడా ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో ఒక చెత్త ఏదైనా పడింది, ఆ చెత్తని మట్టి వేసో లేకపోతే ఇంకేదో కార్పెట్ వేసో లేదంటే ఒక చాప వేసో ఒక షీట్ వేసో కప్పామనుకోండి, కనపడదు కానీ ఉంటుంది. ఉంటుందా ఉండదా? దాని స్మెల్, ఒకవేళ అది స్టింకింగ్ స్మెల్, భయంకరమైన వాసన వచ్చే పరిస్థితి అయితే వాసన వస్తూనే ఉంటుంది. దాని దగ్గరికి చేరాల్సిన ఈగలు, దోమలు లేకపోతే చీమలు అవన్నీ చేరుతా ఉంటాయి. ఆ ఆ సమయంలో ఆ పరిస్థితి కవర్ అయినట్లు ఉంటుంది కానీ కానీ అది అక్కడే ఉంటుంది. ఇప్పుడు దేవాది దేవుడు తన వద్దకు వచ్చి తమ పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకునే వారిని, He not just covers our sin. ఆయన ఏదో కప్పి పెట్టేవాడు కాదు. కప్పి పెట్టడం అంటే ఏంటంటే, అమ్మా నాన్నలు పిల్లల విషయంలో కొన్నిసార్లు వ్యవహరించే తీరు, వాళ్ళ అబ్బాయి చేసి ఉంటాడు, వాళ్ళ అమ్మాయి చేసి ఉంటుంది, కానీ మనకి మన పిల్లల్ని వెనకేసుకొని రావడం అలవాటైపోయి, మా వాడు అలాంటోడు కాదండి, మా అమ్మాయి అలా చేయలేదండి, అది ఇంకెవరో చేసి ఉంటారండి, ఇంకెవరో చేసి మా అమ్మాయిని అంటున్నారండి, మా అబ్బాయిని అంటున్నారండి, కవర్ చేస్తాం. చేసింది వారే, కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడం. ఇప్పుడు దేవాది దేవుడు తన వద్దకు వచ్చి తమ పాపములను ఆయన సన్నిధిలో ఒప్పుకునే వారికి దేవుడు చేసే కార్యం ఏంటంటే, He doesn't cover us, but he actually blots out our transgressions. ఆయన తుడిచేసే దేవుడు, కడిగేసే దేవుడు. ఎంత బాగా కడుగుతాడంటే ఆ మరకలు కూడా లేకుండా, డాగులు కూడా లేకుండా, మచ్చలు కూడా లేకుండా మన పాపాన్ని కడిగివేసే దేవుడు. ఒకసారి నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రపరచును అనే మాట లేఖన భాగంలో మనం చూస్తున్నాం.